ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి జాతకులు చక్కగా ఈ యొక్క మాసాంతములో కొన్ని దివ్యమైనటువంటి ఫలితాలను పొందుతారు. కష్టములు వచ్చినప్పటికీ వాటిని చాలా సులభంగా ఎదుర్కొని ముందుకెళ్తారు. ప్రతిరోజు కూడా ఒక కొత్త రకమైనటువంటి ఆనందాన్ని మిథున రాశి జాతకులు ఈ యొక్క జూన్ మాసంలో చూస్తారు. స్త్రీలు పెట్టుబడితో కొన్ని వ్యాపారాలని కూడా మాసాంతములో చేసేటువంటి అవకాశం ఉన్నది. నాయకులకి అద్భుతమైనటువంటి ఫలితాలతో వారు కోరినటువంటి పదవిని పొందుతారు. ప్రజలకు సేవ చేయటమే తరువాయి. డబ్బిచ్చి కొనుక్కున్నటువంటి ఓటైనప్పటికీ ప్రజలకి సేవ చేయాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంటుంది. వారు ఒకరోజు మనం డబ్బిచ్చాం, కానీ ప్రతిరోజు వారి మీద మనం అంత డబ్బు తింటున్నాం. సేవ చేయాలి. సమాజ సేవ చేసేటువంటి నాయకుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కడికి కూడా ఆదర్శప్రాయుడవుతాడు. గురుభక్తిని పెంచుకోండి మిథున రాశి జాతకులు. ఈ యొక్క మాసములో ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించటం ద్వారా మీ జీవితం అంతా కూడా సుఖమయంగా ఉంటుంది. గోవుని దత్తత తీసుకోండి, గోవుని పోషించండి. శివాలయ దర్శనము మిథున రాశి జాతకులకి జూన్ మాసములో అఖండమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ పరంగా శివాభిషేకాన్ని ఆచరణ చేయండి. ఇంట్లో అప్రాప్త లక్ష్మి తొలగి ప్రాప్త లక్ష్మి కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. అందరికీ ఒక మంచి శుభవార్త. శ్రీ క్రోధీనామ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠమాసము కృష్ణపక్ష దశమి వరకు అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞాన్ని శుభంకరీ సేవా సమితి నిర్వర్తిస్తోంది. ప్రతి శక్తిపీఠములో కూడా, అంటే మన హైదరాబాద్కి పక్కనే ఉన్నటువంటి అలంపురి జోగులాంబ అమ్మవారి దగ్గర నుంచి శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి వరకు ప్రతి శక్తిపీఠములో కూడా మీ గోత్రనామాలతో గణపతికి అర్చన, రుద్రాభిషేకము, ఆ యొక్క శక్తిపీఠములో చండీ హోమం, వీటిని నిర్వహణ చెయ్యాలి అని చెప్పి శుభంకరి సేవా సమితి జూన్ ఎనిమిదో తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు వరకు ఈ యాత్రని, ఈ యొక్క మహాయజ్ఞాన్ని నిర్ణయించడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాల్గొవాలి. ఎందుకంటే ఈ జన్మకి ఇది ఒక గొప్ప అవకాశం. ఒక్కసారిగా ఒకే బ్రాహ్మడు మన గోత్రనామాలతో ప్రతి క్షేత్రము యందు కూడా అమ్మవారి క్షేత్రముల్లో హోమాన్ని చేయటము కానీ, అభిషేకము చేయటము కానీ, అర్చన చేయటము కానీ మన యొక్క దారిద్ర్య దుఃఖ నివృత్తి అవుటకు చాలా ఉపయుక్తమవుతుంది. ఇది మరొక్కసారి దొరుకుతుంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు, మీరు ఊహించలేరు కూడా. ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తారేమో, అప్పుడు కట్టుకుందాములే, అప్పుడు పాల్గొందాములే అని అనుకుంటే ఇది మీరు జార విడుచుకున్నట్టే. ఏకకాలములో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ యాత్రని ప్రారంభిస్తున్నాము. ఈ యాత్ర లోక కళ్యాణార్థము జరుగుతుంది. అందరూ బాగుండాలి, ప్రకృతి అంతా కూడా సస్యశ్యామలముగా ఉండాలి. ఎక్కడెక్కడైతే గనక దారిద్ర్యముతో దుఃఖితులై ఉన్నారో వారందరికీ కూడా బాగుండాలి, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, విద్యార్థులకి మంచి చదువు బాగా రావాలి అనేటువంటి ఒక ఉద్దేశముతో ఈ యాత్రని సంకల్పించాం. ప్రతి క్షేత్రములో కూడా సశాస్త్రీయముగా జరిగేటువంటి యజ్ఞములో మీరు తప్పనిసరిగా పాల్గొనండి. కింద మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. జూన్ ఎనిమిదో తారీఖు ప్రారంభమవుతుంది. జూలై ఒకటో తారీఖు మన యొక్క శుభంకరి పీఠములో చండీ హోమాన్ని చేసుకుని మహాపూర్ణాహుతిని చేసుకుంటాం. ఆ రోజుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇంత గొప్ప యజ్ఞం మీకు ఎటువంటి కోరికన్నా తీర్చేటువంటి మహాఫలప్రదమైనటువంటి అష్టాదశ యజ్ఞం. అష్టాదశ శక్తిపీఠాలు ఏ విధంగా వచ్చాయో మనకు తెలుసు. అమ్మవారి యొక్క శరీర భాగాలు నూట ఎనిమిది భాగాలుగా విచ్ఛిన్నమై పడిన తర్వాత అవి కొంతకాలానికి యాభై ఒకటిగా మారాయి, మరికొంతకాలానికి అవి పద్దెనిమిదిగా వచ్చాయి. ఆ పద్దెనిమిది అద్భుతమైనటువంటి శక్తిపీఠాలు, వాటిని మించినటువంటివి మరొకటి లేవు. ప్రతి క్షేత్రంలో కూడా శివుడు ఉంటాడు. కాబట్టి శివుడికి ఆరాధన, గణపతికి ఆరాధన, అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అవకాశాన్ని జార విడుచుకోకండి, ప్రతి ఒక్కరూ పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. సర్వే జనాః సుఖినో భవంతు.